నమస్కారం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించబోయే ఉపాధ్యాయ అర్హత పరీక్షకు సన్నద్ధమవుతున్న అభ్యర్థులకు మరొక్కసారి నమస్కారం. మనం టెట్లో తెలుగులో భాషాంశాలు అనేటటువంటి విభాగంలో సందుల గురించి మనం గత ఎపిసోడ్లలో చూసి ఉన్నాం. ఇందులో ప్రధానంగా మార్కులు వచ్చే మరొక విభాగం సమాసాలు. ఈ సమాసాలు ఏమిటి, అసలు సమాసం అంటే ఏమిటి, సమాసాలు ఎట్లా ఏర్పడతాయి, సమాసాలు ఏర్పడే విధానాన్ని బట్టి సమాసాలు ఎన్ని రకాలు, వీటికి సంబంధించిన అంశాలను మనం ఇప్పుడు ఒకసారి పరిశీలిద్దాం. ముఖ్యంగా సమాసం అనే పదానికి సమర్థవంతమైన పదముల కలయిక సమాసం అని అంటాం. చాలా వరకు అంటే తెలుగు ప్రధానాంశంగా చదవని అభ్యర్థులు ఈ సంధి సమాసం అనే చోట కొంత కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారనేది నా దృష్టికి వచ్చిన అంశం. ఎట్లా అంటే సంధి ఏమిటి, సమాసం ఏమిటి? సంధి అన్నప్పుడేమో రెండు పదాలు ఒక అక్షరంలో కలిసిపోయి ఒక పదంగా ఏర్పడితే సంధి అవుతుంది. సమాసం అంటే రెండు అర్థవంతమైన పదాలు కలిసి వేరొక అర్థవంతమైన పదంగా ఏర్పడతాయి. ఆ రెండు ఒక అక్షరంలో కలిసిపోవచ్చు, కలిసిపోకపోయినా రెండు కలిసి ఒక పదంగా ఏర్పడితే చాలు, అది సమాసం అవుతుంది. ఉదాహరణకు చూడండి, సీత అనేది ఒక పదం, పతి అనేది ఒక పదం. సీత పతి ఈ రెండు కలిసి సీతాపతి అనే ఒక అర్థం, మరొక పదంగా ఏర్పడింది. సీత అనేదానికి ఒక అర్థం, పతి అనేదానికి ఒక అర్థం. కానీ రెండు కలిసినప్పుడు సీతాపతి అంటే శ్రీరాముడు అని ఇంకొక అర్థం వచ్చింది. అంటే ఇట్లా రెండు వేరువేరు పదాలు కలిసి, వేరువేరు అర్థాలు కలిగినటువంటి రెండు పదాలు కలిసి ఒక్క పదంగా ఏర్పడితే దానిని సమాసం అంటాం. అందుకే సమర్థవంతమైన రెండు పదముల కలయిక సమాసం అనబడుతుంది. మరి ఈ సమాసాలు ప్రధానంగా సమాసాల విషయానికి వచ్చినట్లయితే సమాసాలు అవి ఏర్పడే విధానాన్ని బట్టి మనం సమాసాలను గమనించాలి. వాస్తవంగా ఒక సమాస పదాన్ని గమనిస్తే సమాసం ఏర్పడే విధానంలో మూడు అంశాలు మనం గమనించాల్సి ఉంటుంది. ఏంటంటే నేను ఇంతకుముందే అన్నాను, సీత పతి సీతాపతి అయింది అని. అంటే ఇందులో మూడు అంశాలు ఉంటాయి. ఒకటి మొదటి పూర్వపదం ఉంటుంది, రెండోది ఉత్తర పదం ఉంటుంది, మూడోది విగ్రహవాక్యం ఉంటుంది. పూర్వపదం అంటే ఏమిటి అంటే సమాసంలోని రెండు పదాల్లో మొదటి పదాన్ని పూర్వపదం అంటాం.
సమాసంలోని రెండు పదాల్లో మొదటి పదాన్ని పూర్వపదం అంటాం. సమాసంలోని రెండు పదాల్లో రెండవ పదాన్ని ఉత్తర పదం అంటాం. ఉత్తర పదం. ఈ రెండు తర్వాత అది సమాసంగా ఏర్పడింది. మరి విగ్రహవాక్యం ఏమిటి అంటే అది లోపించిన విభక్తి ప్రత్యయములను చేర్చి రాయబడిన సమాసం యొక్క వివరణ రూపాన్ని విగ్రహవాక్యం అంటాం. ఇప్పుడు సీతాపతి సీతాపతి అయింది. దీని విగ్రహవాక్యం ఏమిటవుతుంది? సీత యొక్క పతి అన్నప్పుడు సీతాపతి అవుతుంది. సీతాపతి అనే దానికి విగ్రహవాక్యం సీత యొక్క పతి. లోపించినటువంటి ఆ షష్ఠీ విభక్తి ప్రత్యయం ఏదైతే ఉందో అది చేర్చి రాయబడ్డప్పుడు అది సమాసం అవుతుంది, సారీ విగ్రహవాక్యం అవుతుంది. ఇట్లా పూర్వపదం, ఉత్తరపదం, విగ్రహవాక్యం ఈ మూడు అంశాలు సమాసంలో ఉంటాయి. మరి ఈ సమాసాలు ఏర్పడే విధానాన్ని బట్టి సమాసాలను మనం 6 రకాలుగా వర్గీకరించుకోవచ్చు. సమాసాలు ఏర్పడే విధానాన్ని బట్టి సమాసాలు 6 రకాలు. అయితే మనకు పాఠశాల స్థాయిలో ఇట్లాంటి విభజన కానీ ఇట్లాంటి నిర్వచనాలు కానీ కనిపించకపోవచ్చు. కానీ ఈ సమాసాలు ఆయా సందర్భాల్లో సమాసాన్ని పరిచయం చేసినప్పుడు ఆ సమాసం ఎట్లా ఏర్పడుతుందనే వివరణలు మాత్రం ఉంటాయి. కానీ మనం ఒక ప్రణాళికాబద్ధంగా సమాసాల మీద ఒక అధ్యయనం చేయాల్సి వచ్చినప్పుడు ఇట్లాంటి విభజనతో చదువుకున్నప్పుడు అది తేలికగా గుర్తుంటుంది. ఈ సమాసాలు 6 రకాలేంటో ఒకసారి చూద్దాం. తత్పురుష సమాసం, కర్మధారయ సమాసం, ద్వంద్వ సమాసం, ద్విగు సమాసం, బహువ్రీహి సమాసం, అవ్యయీభావ సమాసం. ఇవి సమాసాలు 6 రకాలు. ఇందులో పాఠశాల స్థాయిలో మనకు పరిచయమైన సమాసాలు 5 మాత్రమే. అవ్యయీభావ సమాసం అనేది ప్రస్తుతం 10వ తరగతి స్థాయిలో లేదు. 5 బహువ్రీహి సమాసం వరకు మనకు కనిపిస్తాయి. అయినా సరే అవ్యయీభావం కూడా ఒకసారి స్థూలంగా పరిశీలిద్దాం. సరే, మొదట తత్పురుష సమాసాలు. తత్పురుష సమాసం అంటే ఉత్తర పదార్థ ప్రాధాన్యం కలిగినది తత్పురుష అంటాం. అంటే ఉత్తర పదం మనకు సమాసంలో 2 పదాలు ఉంటాయి అనుకున్నాం కదా, పూర్వపదం, ఉత్తర పదం. ఆ ఉత్తర పదానికి ప్రాధాన్యత ఉండేది తత్పురుష సమాసం. ఎట్లా ఉత్తర పదానికి ప్రాధాన్యత ఉంటుంది అంటే ఉదాహరణకు రాజభవనం అనే పదం తీసుకుందాం. రాజ భవనం అనే రెండు వేరు వేరు అర్థాలు కలిగిన పదాలు. కానీ దాన్ని కలిపిన తరువాత భవనానికే ప్రాధాన్యత ఉంటుంది కానీ రాజుకు కాదు. రాజభవనం అన్నప్పుడు భవనమే గుర్తొస్తుంది కానీ రాజు కాదు కదా. అంటే అట్లా ఆ పదం చదవగానే దేనికి ప్రాధాన్యత ఉంటుందో మనకు తెలుస్తుంది. అట్లా రెండవ పదానికి ప్రాధాన్యత మనకు ప్రథమ తత్పురుషలో కనిపిస్తాయి. అయితే ప్రథమ తత్పురుష సమాసానికి వ్యధికరణ సమాసం అనే పేరు కూడా ఉంది. వేరువేరు ఆధారాలు కలిగినది అని అర్థం వ్యధికరణ సమాసం. ఈ వ్యధికరణ సమాసం అనే పేరు కూడా తత్పురుష సమాసానికి ఉంది. ఈ తత్పురుష సమాసాలు గుర్తుంచుకోవాలంటే ఒక్కటే టెక్నిక్ ఏమిటంటే మనకు తప్పకుండా విభక్తి ప్రత్యయాలు తెలిసి ఉండాలి. విభక్తులు ప్రత్యయాలు 6వ తరగతిలోను 7వ తరగతిలోను ప్రత్యేకంగా ఇవ్వబడ్డాయి. పాఠ్యపుస్తకాల వెనక అంటే పాఠ్యపుస్తకాల్లో పాఠాల వెనకాల ఉంటాయి. విభక్తులు ప్రత్యయాలు తప్పకుండా ప్రతి అభ్యర్థి నేర్చుకొని ఉండాలి. విభక్తి ప్రత్యయాలు నేర్చుకోవడం వల్ల మనకు రెండు లాభాలు ఉన్నాయి. ఒకటి, డైరెక్ట్గా ఒక చేతన్ చేన్ తోడంతో ఇది ఏ విభక్తి ఇట్లాంటి ప్రశ్నలైనా రావచ్చు. లేదంటే సమాసాలను మనం విగ్రహవాక్యాలుగా మార్చేటప్పుడు అక్కడ ఏ విభక్తి చేర్చాలో, ఏ విభక్తి ఉన్నప్పుడు అది ఏ సమాసం అవుతుందో మనకు అవగాహన కలగాలంటే కూడా ఆ విభక్తులు ప్రత్యయాలు ప్రతి ఒక్కరికి వచ్చి ఉండాలి. డూము ఊలు ప్రథమ విభక్తి, నిన్ను లన్ కూర్చి గురించి ద్వితీయ విభక్తి, చేతన్ చేన్ తోడంతో తృతీయ విభక్తి, కొరకున్ కై చతుర్థి విభక్తి, వలనన్ కంటెన్ పట్టి పంచమి విభక్తి, కిన్కున్ యొక్క లోన్ లోపలన్ షష్ఠి విభక్తి, అందున్నన్ సప్తమి విభక్తి, ఓ ఓయి ఓరి ఓసి సంబోధన ప్రథమ విభక్తి. ఇట్లా విభక్తులు ప్రత్యయాలు ప్రతి అభ్యర్థి ధారణ ఉండాల్సి ఉంటుంది. ఈ విభక్తులు ప్రత్యయాలు వచ్చినప్పుడు ఇవి ఈజీ అవుతాయి. ఎట్లా అనేది ఒకసారి చూద్దాం. ఈ తత్పురుష సమాసాలు మనం 8 రకాలుగా చెప్తున్నాం. అందులో మొదటిది ప్రథమ తత్పురుష సమాసం. ఇక వీటికి ప్రత్యేకంగా నిర్వచనాలు అనేవి లేదు. ప్రథమ తత్పురుష సమాసం అంటే ఏమిటంటే ప్రథమా విభక్తి ప్రత్యయాలను విగ్రహవాక్యంలో కలిగిన సమాసం ప్రథమ తత్పురుష సమాసం అవుతుంది. ప్రథమ విభక్తి ప్రత్యయాలు డూము ఊలు, మధ్యాహ్నము, అహ్నము మధ్య భాగము, అహ్నము మధ్య భాగము. ఇట్లా ప్రథమా విభక్తి ప్రత్యయం కలిగి ఉంటే అది ప్రథమా తత్పురుష సమాసం అవుతుంది. అదేవిధంగా ద్వితీయ తత్పురుష సమాసం. ఈ ద్వితీయ తత్పురుష సమాసంలో నిన్, నున్, లన్, కూర్చి, గురించి ఇవి ఉన్నాయి కదా, ఈ విభక్తి ప్రత్యయాలు వచ్చేది ద్వితీయ తత్పురుష సమాసం అవుతుంది. న్యాయవాది, న్యాయమును వాదించువాడు, న్యాయమును వాదించువాడు. అట్లా ఇటువంటి వాటిని మనం ద్వితీయ తత్పురుష సమాసం అంటాం. న్యాయమును అన్నప్పుడు నిన్ నున్ అనుకున్నాం కదా, ను అనేది ద్వితీయ తత్పురుష ద్వితీయ విభక్తి ప్రత్యయం అవుతుంది కాబట్టి అది ద్వితీయ తత్పురుష సమాసం.
తృతీయ తత్పురుష సమాసం. తృతీయ విభక్తి ప్రత్యయాలు చే, చేత. మరి ఇక్కడ గుణహీనుడు, గుణముల చేత హీనుడు, చేత అని వచ్చిందంటే తప్పకుండా అది తృతీయ తత్పురుష సమాసం అవుతుంది. గుణముల చేత హీనుడు, చేత అనేది తృతీయ తత్పురుష సమాసం అవుతుంది. చతుర్థి తత్పురుష సమాసం. చతుర్థి తత్పురుష సమాసం అంటే ఏమిటంటే కొరకు, కై అనేవి చతుర్థి విభక్తి ప్రత్యయాలు. కాబట్టి దూడగడ్డి, దూడ కొరకు గడ్డి, యజ్ఞవేదిక, యజ్ఞము కొరకు వేదిక, ఇట్లా దూడ కొరకు గడ్డి, కొరకు అని ఉంటే అది చతుర్థి తత్పురుష సమాసం అవుతుంది. తర్వాత పంచమీ తత్పురుష సమాసం. ఈ పంచమీ తత్పురుష సమాసంలో వలన, కంటే, పట్టి మొదలైనటువంటి విభక్తి ప్రత్యయాలు వస్తాయి. అందులో చోర భయం, చోరుల వలన భయం, అదే దొంగల భయం, దొంగల వలన భయం, అగ్ని భయం, అగ్ని వలన భయం. ఈ వలన అని వస్తే అది పంచమీ తత్పురుష సమాసం అవుతుంది. అదేవిధంగా షష్ఠీ తత్పురుష సమాసం. షష్ఠీ తత్పురుష సమాసం కూడా రాజభవనం, రాజు యొక్క భవనం, మా ఇల్లు, మా యొక్క ఇల్లు, కిన్, కున్, యొక్క, లోన్, లోపలన్, ఇట్లాంటి ప్రత్యయాలు వస్తాయి. ఈ లో మీద కూడా వస్తుంది. ఎట్లంటే పురుషోత్తముడు, పురుషులలో ఉత్తముడు, పురుషులలో ఉత్తముడు అని రాసినప్పుడు ఈ లో అనే ప్రత్యయం వచ్చినప్పుడు అది షష్ఠీ తత్పురుష సమాసం అవుతుంది. ఇది అంటే కొన్నిసార్లు విగ్రహ వాక్యాన్ని బట్టి సమాసం పేరు వస్తుంది. ఇది గమనించాలి. ఉదాహరణకు మీకు ఇచ్చే ప్రశ్నలో పురుషులలో ఉత్తముడు ఇది ఏ సమాసం అన్నప్పుడేమో షష్ఠీ తత్పురుషం అవుతుంది. ఉత్తముడైన పురుషుడు అని అడిగిండు అనుకోండి, పురుషోత్తముడే అవుతాడు అది కూడా. కానీ విగ్రహ వాక్యం పట్టి మనకు సమాసం పేరు వస్తుంది. కాబట్టి ఉత్తముడైన పురుషుడు, పురుషోత్తముడు అన్నట్టుగా అడిగితే అది మళ్ళీ విశేషణ ఉత్తర పద కర్మధారయం అవుతుంది. అది కర్మధారయ సమాసాల్లో మనం నేర్చుకుంటాం. అంటే నేను అనేది ఏమిటంటే విగ్రహ వాక్యాన్ని బట్టి మనం సమాసం పేరును గుర్తించాలి. ఇప్పుడు పురుషులలో ఉత్తముడు అన్నప్పుడు అది షష్ఠీ తత్పురుషం అవుతుంది. అలాగే అందు, నన్ ఇట్లాంటి పదాలు వస్తే అది సప్తమి తత్పురుష సమాసం అవుతుంది. చెరువు నీరు, చెరువు నందలి నీరు, తటాకోదకము, తటాకము నందలి ఉదకము, ఇట్లాంటి పదాలు అందలి అని వస్తే మనకు సప్తమి తత్పురుష సమాసం అవుతుంది. ఇక చివరగా నై తత్పురుష సమాసం అని ఒకటి ఉంటుంది. ఈ నై తత్పురుష సమాసం ఏమిటి అంటే ఒక నెగిటివ్ సెన్స్ కనిపిస్తుంది, మీరు ఇందులో గుర్తుపెట్టుకోండి. అజ్ఞానం జ్ఞానం కానిది, అసత్యం సత్యం కానిది, అవివేకం వివేకం కానిది, ఇట్లా కానిది లేనిది ఇట్లా వచ్చినప్పుడు అది నై తత్పురుష సమాసం అవుతుంది. ఇవి తత్పురుష సమాసాలు. విభక్తులు ప్రత్యయాలు పర్ఫెక్ట్గా నేర్చుకున్నప్పుడు తత్పురుష సమాసాలను మనం తేలికగా ఐడెంటిఫై చేయడానికి అవకాశం ఉంటుంది. ఇక కర్మధారయ సమాసాలు. కర్మధారయ సమాసాల విషయానికి వచ్చినట్లయితే ఈ కర్మధారయ సమాసానికి సమానాధికరణ సమాసం అని కూడా పేరు. ఇది గుర్తుపెట్టుకోవాలి. షష్ఠీ తత్పురుష మన తత్పురుష సమాసాలకేమో వ్యధికరణ సమాసం అని పేరు, మరొక పేరు. కర్మధారయ సమాసానికి సమానాధికరణ సమాసం అని పేరు. అంటే దీనికి కూడా రెండు సమానమైనటువంటి అధికరణ కలిగి, అంటే ఒకే పదం పట్ల, అంటే రెండు పదాలకు సమానమైన ప్రాధాన్యత ఇందులో మనకు కనిపిస్తుంది సమానాధికరణంలో. చూడండి, ఇది 7 రకాలు కనిపిస్తుంది మనకు. విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. విశేషణ ఈ పేరులోనే సమాసాన్ని మనం ఐడెంటిఫై చేయొచ్చు. విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. ఈ కర్మధారయ సమాసంలో విశేషణం పూర్వపదంలో ఉంటుంది అని చెప్పబడింది. అంటే ఉదాహరణ చూడండి, నల్ల కాకి అని ఉంది అక్కడ. నల్ల కాకిలో విశేషణం ఏమిటి? నల్ల అంటే గుణాన్ని తెలిపేది విశేషణం కదా. భాషా భాగాల్లో మనం చెప్పుకుంటాం గుణాన్ని తెలిపేది విశేషణం. కాబట్టి నల్ల అనేది విశేషణం, కాకి అనేది సంజ్ఞ, నామవాచకం. ఆ నామవాచకం యొక్క గుణాన్ని తెలిపే పదం మొదటి పదంలో ఉంది కాబట్టి అది విశేషణ పూర్వపద కర్మధారయం అవుతుంది. నల్ల కాకి, నల్లనైన కాకి, విశేషణ పూర్వపద కర్మధారయం. ఈ పేరులోనే మనం తేలికగా మనం ఆ పదాన్ని ఐడెంటిఫై చేయొచ్చు. గమనించండి, విశేషణ పూర్వపదం అన్నాను అంటే పూర్వపదంలో విశేషణం కలిగి ఉండుట. నల్ల కాకి అనే పదం తీసుకున్నప్పుడు కాకి అనేది నామవాచకం అవుతుంది, నల్ల అనేది విశేషణం అవుతుంది. అంటే కాకి యొక్క గుణాన్ని తెలిపే పదం నల్ల, ఆ విశేషణం ముందు పదంలో ఉంది కాబట్టి ఇది విశేషణ పూర్వపద కర్మధారయం. నల్ల కాకి, లేకపోతే మంచి బాలుడు, మంచి అయిన బాలుడు, మంచి అయిన బాలుడు, గొప్ప వ్యక్తి, గొప్పనైన వ్యక్తి, ఇట్లా విశేషణాన్ని, రంగును, రుచిని ఇట్లా తెలిపేది ఏదైనా సరే. చేదు కాకర, చేదు అయిన కాకర, ఇట్లా విశేషణం ముందు పదంలో ఉంటే అది విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం అవుతుంది. విశేషణ ఉత్తరపద కర్మధారయం చూద్దాం. ఈ విశేషణ ఉత్తరపద కర్మధారయంలో ఏముంటుందంటే విశేషణం అనేది రెండవ పదం ఉత్తర పదంలో ఉంటుంది. ఉదాహరణకు చూడండి, కపోత వృద్ధము. కపోతం అంటే పావురం, వృద్ధము అంటే ముసలిదైన, ముసలిది. అంటే ఈ వృద్ధము అనేది ఆ పావురం యొక్క గుణాన్ని తెలియజేస్తుంది. ఈ గుణం తెలియజేసేటటువంటి వృద్ధం అనే పదం రెండవ పదంలో ఉంది కదా, ఉత్తర పదంలో ఉంది కదా, కాబట్టి దీన్ని విశేషణ ఉత్తర పద కర్మధారయ సమాసం అంటాం. రాసేటప్పుడు మాత్రం వృద్ధమైన కపోతం అని విగ్రహవాక్యం రాసినప్పటికీ అది సమాసంగా మారినప్పుడు ఆ విశేషణం అనేది రెండవ పదంలోకి వస్తుంది. కాబట్టి ఇది విశేషణ ఉత్తర పద కర్మధారయ సమాసం. తర్వాత విశేషణ ఉభయపద కర్మధారయ సమాసం. విశేషణ ఉభయపద కర్మధారయం అంటే ఏమిటంటే మొదటి పదంలోనూ రెండవ పదంలోనూ విశేషణాలే కలిగి ఉంటుంది. శీతోష్ణము, శీతమైనది ఉష్ణమైనది, శీతమైనది ఉష్ణమైనది. మృదు మధురము, మృదువైనది మధురమైనది, మృదువైనది మధురమైనది. హృదయోదాత్తము, హృదయమైనది ఉదాత్తమైనది. ఇట్లా రెండు కూడా విశేషణాలు కలిగిన పదాలు ఉంటే దాన్ని విశేషణ ఉభయపద కర్మధారయం అంటాం. ఇక ఉపమాన పూర్వపద కర్మధారయ సమాసం. ఇందులో ఈ కర్మధారయ సమాసంలో పూర్వపదంగా ఉపమానం ఉంటుంది. ఉపమానం అంటే మనం ఏదైనా ఒక వస్తువుతో పోలుస్తాం కదా, ఏ వస్తువుతో పోలుస్తామో దాన్ని ఉపమానం అంటాం. ఇక్కడ చిగురు కేలు అని ఒక పదం ఉంది. కేలు అంటే చేయి, చిగురు కేలు లేతదైనటువంటి అంటే చిగురుతో ఆ చేయిని మనం చిగురుతోటి పోలుస్తున్నాం. కాబట్టి ఈ ఏ వస్తువుతో పోలుస్తున్నాం? చిగురుతో పోలుస్తున్నాం, అది ఉపమానం. ఆ ఉపమానం మొదటి పదంలో ఉంది కాబట్టి ఇది ఉపమాన పూర్వపద కర్మధారయ సమాసం అని చెప్తాం. చిగురు వంటి కేలు అని రాస్తాం. ఈ వంటి అనేది మనకు ఉపమాన పూర్వపద కర్మధారయంలో మనకు కనిపిస్తుంది. ఉపమాన పూర్వపదంలో, ఉపమాన ఉత్తర పదంలోనూ వంటి అనే పదం కనిపిస్తుంది. అయినా అని విశేషణ వన్లో కనిపిస్తుంది మనకు. ఎట్లా అంటే నల్లనైన కాకి అనుకున్నాం, వృద్ధమైన కపోతం అనుకున్నాం, శీతమైనది అనుకున్నాం, ఉష్ణమైనది అనుకున్నాం. ఈ అయినా అనేది విశేషణ పూర్వపదలో, ఉత్తర పదలో, విశేషణ ఉభయ పదలో కనిపిస్తుంది. వంటి అని మనకు ఉపమాన పూర్వపద, ఉపమాన ఉత్తర పదలో కనిపిస్తుంది. చూడండి, ఉపమాన ఉత్తర పద కర్మధారయం చూసినప్పుడు మనం ఏ వస్తువుతో పోలుస్తామో ఆ వస్తువు రెండవ పదంలో ఉంటుంది. పాద పద్మాలు, మనం పాదాల గురించి మాట్లాడుతున్నాం, వాటిని పద్మాలతో పోలుస్తున్నాం. ఈ పద్మాలు అనేది రెండవ పదంలో ఉంది, ఉపమానం అనేది రెండవ పదంలో ఉంది కాబట్టి దీన్ని ఉపమాన ఉత్తరపద కర్మధారయ సమాసం అంటాం. అడుగు దమ్ములు, తమ్ముల వంటి అడుగులు, తమ్ముల కరకమలములు, కమలముల వంటి కరములు, ఇట్లాంటివన్నీ కూడా మనకు ఉపమాన ఉత్తర పద కర్మధారయ సమాసాలు అవుతాయి. ఇక సంభావనా పూర్వపద కర్మధారయ సమాసం. సంభావనా పూర్వపద కర్మధారయ సమాసానికి మరొక పేరు ఏమిటంటే సంజ్ఞావాచక పూర్వపద కర్మధారయ సమాసం అని కూడా పిలుస్తాం. సంజ్ఞావాచకం అంటే నామవాచకం. ఈ నామవాచకం అనేది మొదటి పదంలో ఉంటుంది. ఒక్కటే సంభావన పూర్వపద కర్మధారయాన్ని గుర్తుపెట్టుకోవాలంటే పేరుగల అని వస్తుంది, గుర్తుపెట్టుకోవాలి. ఉదాహరణకు గోల్కొండ అను పేరుగల పట్టణం గోల్కొండ పట్టణం, హైదరాబాద్ అను పేరుగల నగరం హైదరాబాద్ నగరం, కాశీ అను పేరుగల పట్టణం కాశీ పట్టణం, హిమాలయం అను పేరుగల పర్వతం హిమాలయ పర్వతం. ఇట్లా పేరుగల అని వస్తే అది తప్పకుండా సంభావన పూర్వపద కర్మధారయ సమాసం అవుతుంది. తుమ్మ చెట్టు, తుమ్మ అను పేరుగల చెట్టు, ఇట్లా పేరుగల అని వస్తే తప్పకుండా అది సంభావన పూర్వపద కర్మధారయ సమాసం అవుతుంది. ఇక రూపక సమాసం. ఈ రూపక సమాసానికే అవధారణ పూర్వపద కర్మధారయ సమాసం అని కూడా పేరు. రూపక సమాసానికి అవధారణ పూర్వపద కర్మధారయ సమాసం అని కూడా పిలుస్తాం. ఇది ఏం లేదు, ఉపమానం ఉపమేయం రెండు కూడా ఒకటే. రూపక అలంకారంలో ఉండే పదాలే రూపక సమాసాలు అవుతాయి. ఉదాహరణకు చూడండి, విద్యాధనం. విద్యను మనం ధనం, విద్య ధనం ఒకటే అని చెప్పబడింది ఇక్కడ. విద్య అనేది ధనం, జ్ఞాన జ్యోతి, జ్ఞానం అనేది జ్యోతి, ఇట్లా ఇటువంటివి మనకు నగరారణ్యం, నగరం అనేది అరణ్యం, ఇట్లాంటివి రూపక సమాసాలు అవుతాయి. ఇక ఈ కర్మధారయ సమాసాల తర్వాత చెప్పుకోదగినటువంటి మరొక సమాసం ద్వంద్వ సమాసం. ఈ ద్వంద్వ సమాసం అనేది ఉభయ పద ప్రాధాన్యం కలిగినది ద్వంద్వ సమాసం. ఉభయ పద ప్రాధాన్యం అంటే సమాసంలోని రెండు పదాలకు సమానమైన ప్రాధాన్యత ఉంటుంది. సమాసంలోని రెండు పదాలకు సమానమైన ప్రాధాన్యత ఉంటుంది. చూడండి, అన్నదమ్ములు, అన్నయు తమ్ముడును, అన్నయు తమ్ముడును, అన్నదమ్ములు. రామలక్ష్మణులు, రాముడును లక్ష్మణుడును. తల్లిదండ్రులు, తల్లియు తండ్రియు. కూరగాయలు, కూరయు కాయయు. ఇట్లా ఊరు పల్లెలు, ఊరుయును పల్లెయును, ఇట్లాంటివన్నీ కూడా ద్వంద్వ సమాసాలు అవుతాయి. ఈ ద్వంద్వ సమాసాలన్నీ కూడా మనకు ఈ తేలికగా గుర్తించవచ్చు. కూరగాయలు, ఊరు పల్లెలు, అన్నదమ్ములు, అక్కజెల్లెలు, ఇవన్నీ కూడా ద్వంద్వ సమాసాలు అవుతాయి. ఈ ద్వంద్వ సమాసాల్లో మరి రెండు పదాల కంటే ఎక్కువగా ఉంటే కొన్నిసార్లు ఉండే అవకాశం ఉంటుంది. అట్లా ఉన్నప్పుడు దాన్ని ఏమంటామంటే బహుపద ద్వంద్వ సమాసం అంటాం. బహుపద ద్వంద్వ సమాసం.
అంటే సమాసంలో రెండు కంటే ఎక్కువ పదాలు కలిగినటువంటి సమాసాన్ని బహుపద ద్వంద్వ సమాసం అంటాం. ఉదాహరణకు రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు, రాముడున్ను లక్ష్మణుడును భరతుడును శత్రుఘ్నుడును, ఇట్లా నాలుగు పదాలు ఉన్నాయి. అంటే రెండు కంటే ఎక్కువగా ఉన్నాయి కాబట్టి దీన్ని బహుపద ద్వంద్వ సమాసం అంటాం. అంతేకాకుండా మనోవాక్కాయ కర్మలు, మనస్సును వాక్కును కాయమును కర్మయును, ఇట్లా నాలుగు అంటే ఒకటి కంటే రెండు కంటే ఎక్కువ పదాలు ఉంటే అది బహుపద ద్వంద్వ సమాసం అంటాం. ఇక దీని తర్వాత మనకు మరొక సమాసం ద్విగు సమాసం. ఈ ద్విగు సమాసం ఏమిటి అంటే సంఖ్యావాచకాన్ని ప్రధానంగా కలిగినది ద్విగు సమాసం. ప్రధానంగా ఈ సంఖ్యావాచకం కూడా పూర్వపదంలోనే ఉంటుంది. సంఖ్యావాచకాన్ని కలిగింది ద్విగు సమాసం అంటాం. ఇదేంది అంటే పంచపాండవులు, 5 సంఖ్య గల పాండవులు, త్రిమూర్తులు, 3 సంఖ్య గల మూర్తులు, చతుర్వేదాలు, 4 సంఖ్య గల వేదాలు, షడ్రుచులు, 6 సంఖ్య గల రుచులు, సప్తర్షులు, 7 సంఖ్య గల ఋషులు, అష్టదిగ్గజాలు, 8 సంఖ్య గల దిగ్గజాలు, నవరత్నాలు, 9 సంఖ్య గల రత్నాలు, దశావతారాలు, 10 సంఖ్య గల అవతారాలు, ఇట్లా అడగవచ్చు. లేకపోతే డైరెక్ట్ నంబర్ కూడా అడగవచ్చు. ఎందుకంటే 4 వేదాలు, 4 సంఖ్య గల వేదాలు, ఇట్లా ప్రత్యక్షంగా ఈ ఏదైనా సరే మనకు ముందు పదంలో సంఖ్యావాచకం అనేది కనిపిస్తుంది. ముందు పదంలో సంఖ్యావాచకం కనిపించినప్పుడు అది ద్విగు సమాసం అవుతుంది. కొన్నిసార్లు ముందు పదంలో సంఖ్యావాచకం ఉన్నప్పటికీ ద్విగువు కాదు. ఎప్పుడు కాదంటే ఆ సమాసానికి చివరిలో కలది కలవాడు వస్తే మళ్ళీ ద్విగువు కాదు, అది బహువ్రీహి సమాసం అవుతుంది. అది ఎట్లాగో ఒకసారి చూద్దాం. ఈ బహువ్రీహి సమాసం ఏమిటంటే అన్యపద ప్రాధాన్యం కలిగినది బహువ్రీహి. అన్యపద ప్రాధాన్యం కలిగినది బహువ్రీహి. సమాసంలో ఈ రెండు పదాలకు, ఈ రెండు ఉన్నటువంటి రెండు పదాలు కాక వేరే ఒక పదానికి ప్రాధాన్యం కలిగి ఉంటే అది బహువ్రీహి సమాసం అవుతుంది. ఉదాహరణకు ఎట్లా అంటే చతుర్ముఖుడు అన్నాం. చతుర్ముఖుడు అన్నప్పుడు చతుర్ అన్నప్పుడు 4 అనేది ఒక పదం, ముఖుడు అంటే ముఖములు కదా. మరి ముఖము 4, ఈ రెండు పదాలకు కాకుండా ఆ 4 ముఖములు కలిగిన ఎవడో అతనికి మనకు ప్రాధాన్యత ఇస్తున్నాం కాబట్టి, అంటే బ్రహ్మ అనే పదానికి ఇక్కడ ప్రాధాన్యత ఉంటుంది. అంటే ఈ ఉన్న కనిపించే రెండు పదాల కంటే మరొక పదానికి ప్రాధాన్యత ఉన్నప్పుడు అది బహువ్రీహి సమాసం. అన్యపద ప్రాధాన్యం కలిగినది బహువ్రీహి, గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ఉత్తర పద ప్రాధాన్యం కలిగినది షష్ఠి, అన్యపద ప్రాధాన్యం కలిగినది బహువ్రీహి. ఇట్లా పూర్వపద ప్రాధాన్యం కలిగినది అవ్యయీభావ. ఇట్లాంటివి కొన్ని నిర్వచనపరమైనటువంటి అంశాలను మనం గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. అయితే బహువ్రీహిలో తప్పకుండా విగ్రహవాక్యం చివర కలది లేదా కలవాడు అనే మాటలు తప్పకుండా ఉంటాయి. కలది లేదా కలవాడు అని కనిపిస్తాయి. ఉదాహరణకు చతుర్ముఖుడు, నాలుగు ముఖములు కలవాడు. ఇంతకుముందు నేను అన్నాను ద్విగువు చెప్పేటప్పుడు నాలుగు కనిపించింది అనగానే సంఖ్య కనపడంగానే అని ప్రతిదీ ద్విగువు కాదు. ఎప్పుడు కాదు? విగ్రహవాక్యం చివర కలది లేదా కలవాడు ఉన్నప్పుడు అక్కడ సంఖ్య ఉన్నప్పటికీ ద్విగువు కాదు. త్రినేత్రుడు, మూడు కన్నులు కలవాడు. దశకంఠుడు, దశకంఠుడు అన్నప్పుడు 10 కంఠములు కలవాడు. అదేవిధంగా ముక్కంటి, మూడు కన్నులు కలవాడు. లతాంగి, లత వంటి అంగములు కలది, లత వంటి అంగములు కలది. మీనాక్షి, మీనముల వంటి కన్నులు కలది, అంటే చేపల వంటి కన్నులు కలది అని మీనాక్షి. విశాలాక్షి, విశాలమైన కన్నులు కలది. ఇక్కడ విశాలమైన అన్నప్పుడు అదేదో విశేషమైన పదం ఉంది కాబట్టి ఇది విశేషణ పూర్వపద కర్మధారయం కాదు. ఎందుకు? చివరిలో కలది కలవాడు ఉన్నప్పుడు అది తప్పకుండా బహువ్రీహి అవుతుంది. లతాంగి, లత వంటి అంగములు కలది. వంటి అనగానే అది ఉపమాన ఉత్తరపద కర్మధారయం అనడానికి వీల్లేదు. వంటి ఉన్నప్పటికీ, ఉపమానం ముందు పదంలో ఉన్నప్పటికీ చివరికి కలది లేదా కలవాడు విగ్రహవాక్యంలో ఉంటే అది తప్పకుండా బహువ్రీహి సమాసమే అవుతుంది, బహువ్రీహి సమాసం అవుతుంది. ఇట్లా బహువ్రీహి సమాసానికి సంబంధించినటువంటి అంశాలు మనకు పాఠ్యపుస్తకాల్లో కనిపిస్తున్నాయి. వాటన్నిటినీ మనం అభ్యాసం చేయాల్సి ఉంటుంది. ఇక ఇది అవ్యయీభావం. ఈ అవ్యయీభావ సమాసం అనేది వాస్తవంగా పాఠ్యాంశాలలో పరిచయం కాలేదు, కానీ సరే అభ్యర్థులకు కొంత అవగాహన ఉండాలి అనే ఉద్దేశంతో నేను చెప్తున్నాను. పూర్వపద ప్రాధాన్యం కలిగినది అవ్యయీభావ సమాసం. అంటే ఈ అవ్యయీభావం అనే పేరు ఎందుకు వచ్చిందంటే పూర్వపదంలో అవ్యయం ఉంటుంది. అవ్యయం అంటే ఏమిటి? లింగ వచన విభక్తి ప్రత్యయాలు లేని పదాలను అవ్యయాలు అనుకుంటామని మనం భాషా భాగాల్లో నేర్చుకుంటాం. చూడండి, ఇక్కడ ప్రతిదినము, ప్రతి అనేది అవ్యయం, దానికి లింగం కానీ వచనం కానీ విభక్తి కానీ ఉండదు. కాబట్టి ప్రతిదినం దీన్ని విగ్రహవాక్యంగా రాసినప్పుడు దినము దినము అవుతుంది. యథాశక్తి, ఇందులో యథ అనేది అవ్యయం. అంటే ఇది దీన్ని విగ్రహవాక్యం శక్తి కొలది అని రాస్తాం. అనుగుణం గుణాన్ని అనుసరించి, అనుగుణం గుణాన్ని అనుసరించి. సపరివారం పరివారంతో సహా, సకుటుంబం కుటుంబంతో సహా. ఇట్లా అవ్యయీభావ సమాసాలు అనేవి మనకు కనిపిస్తూ ఉంటాయి. సరే, ఇది అంతగా దీన్ని అధ్యయనం చేయకపోయినా మిగిలిన సమాసాలను మాత్రం పూర్తి స్థాయిలో అధ్యయనం చేయాల్సి ఉంటుంది. వీటికి సంబంధించిన ఉదాహరణలు పాఠ్యపుస్తకాల్లోంచి మనం ఒకటికి రెండు సార్లు చదవాల్సి ఉంటుంది. ఈ సమాసాల నుంచి కూడా తప్పకుండా ప్రశ్నలు వస్తాయి. ఈ ప్రశ్నలు వచ్చే విధానంలో కూడా డైరెక్ట్ ప్రశ్నలు రావచ్చు, ఆయా సందర్భాల్లో వచ్చేటటువంటి పదాలకు సమాసాలు అడగవచ్చు. ఎట్లా అంటే ఉదాహరణకు షష్ఠి తత్పురుష సమాసాలకు మరొక పేరేమిటి, కర్మధారయ సమాసాలకు మరొక పేరేమిటి, ఇట్లాంటి ప్రశ్నలు అడిగే అవకాశం ఉంటుంది. లేదా ఒక పదాన్ని ఇచ్చి ఆ పదం ఇది ఏ సమాసం అవుతుంది అని అడగవచ్చు. లేదా ఒక విగ్రహవాక్యాన్ని ఇచ్చి సమాసంగా కూర్చోమని అడగవచ్చు. ఒక సమాసాన్ని ఇచ్చి దీని విగ్రహవాక్యం ఏమిటో గుర్తించమని అడగవచ్చు. ఇట్లా అనేక విధాలుగా ప్రశ్నలు అడగడానికి ఎక్కువగా స్కోప్ ఉంది. గత టెట్ పరీక్షల్లో కూడా సమాసాల నుంచి విరివిగా ప్రశ్నలు వస్తున్నాయి కాబట్టి సమాసాల టాపిక్ను తప్పకుండా అధ్యయనం చేయాల్సిన అవసరం ఉంది. మరొక టాపిక్తో మరొక ఎపిసోడ్లో కలుద్దాం. నమస్కారం.